Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ వీడియో చివరి దాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. కేంద్ర ప్రభుత్వం అనగా మోడీ సర్కార్ రైతులకు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరుగుతుంది. అదేమిటంటే రైతులకు సహాయంగా మారే పశువుల కోసం కేంద్ర పశు సంవర్ధక శాఖ ఒక నిర్ణయం అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటంటే రైతులను ఆర్థికంగా బలోపేతం చేయడంలో పశువులు చేస్తున్న సహాయాన్ని దృష్టిలో ఉంచుకొని వాటికి నివాస యోగ్యంగా ఉండే షెడ్ను నిర్మించేందుకు ప్రభుత్వం సహాయం చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం రైతులు తమ యొక్క సొంత స్థలంలో అనగా రెండు గుంటల స్థలంలో పదమూడు ఫీట్ల వెడల్పు, పదిహేను ఫీట్ల పొడవు జాగలో పశువుల నివాసంగా ఉండే షెడ్ నిర్మిస్తే తొంభై శాతం సబ్సిడీ ఇవ్వనున్నట్లు తెలియజేయడం జరిగింది. తొంభై శాతం సబ్సిడీ అనగా దాదాపు ఒక లక్ష రూపాయలు రైతుల సహాయార్థం పశువుల నివాసానికి అందిస్తామని తెలియజే తెలియజేయడం జరిగింది. కావున రైతులు దీనిని గమనించి జిల్లా ఉపాధి హామీ కార్యాలయంలో కానీ మీ సేవ సెంటర్లో కానీ దీనిని అప్లై చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రక్రియ వారం లోపు పూర్తి అయిన వెంటనే సంబంధిత అధికారులు వచ్చి తాము నిర్మించుకున్న షెడ్ వివరాలు తెలుసుకొని వెంటనే తమ యొక్క అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని రైతుల యొక్క సమాచారం తెలుసుకునేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.